చేస్తూ ఉంటా.
గాయస్, ఈరోజు మా బుజ్జి శారీలో చాలా బాగుంది.
చెయ్యి సూపర్ రే.
నన్ను అంటారా
హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి నాకెంతో స్పెషల్ అయిన వీడియో ఫుడ్ది. బెల్లం తాలికలు చేస్తున్నాము. బెల్లం తాలికలు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అయితే నాకు ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి కూడా బెల్లం తాలికలు తినాలని ఉండేది. నాకేం చేసుకోవడం రాదు అవి. అంటే కొలతలు ఉంటాయి కదా, బియ్యం పిండికి వాటర్కి కొలతలు ఉంటాయి కదా, అవి నాకు సరిగ్గా తెలీదు. నేర్చుకుందామని ఉంది, చేస్తే వస్తుంది కానీ అప్పుడు ఆ ప్రెగ్నెంట్ టైంలో ఆ క్రేవింగ్స్కి నేను చేసుకుని తినాలనే క్రేవింగ్ కాదు, ఎవరైనా చేసి పెడితే తినాలని అయితే ఉండేది. అప్పుడు నైన్త్ మంత్లో మమ్మీ వచ్చారు. మమ్మీ వచ్చినప్పుడు అయితే చేసి పెట్టారు. వీడియో కూడా తీసుకున్నాం మేము వ్లాగ్, కానీ అది అప్లోడ్ చేయలేదు. ఎందుకంటే అది తిన్న సెకండ్ డేకే నాకు డెలివరీ అయిందనమాట. సో దానివల్ల పోస్ట్ చేయలేకపోయాము. ఆ తర్వాత చేద్దామంటేనేమో డెలివరీ అయిపోయింది. ఇంకా వ్లాగ్స్ పెండింగ్ ఉన్నాయి కదా, అవి అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. ఇప్పుడైతే ఎందుకు చేసుకుంటున్నా అంటే మా చిన్నమ్మ వచ్చారు, మా అమ్మ వాళ్ళ చెల్లి, మా చిన్నమ్మతో చేస్తున్నాను అనమాట. దానికోసం అయితే బియ్యం నానబెట్టి, అది కడిగి నానబెట్టి తర్వాత ఆరవేసాము. ఇవి కొన్ని ఇలాగా దీన్ని అయితే ఇప్పుడు మేము మిక్సీలో పొడి చేసుకుంటాం పిండి. మామూలుగా అయితే బయట మిల్లుకి అది ఇస్తాం కదా, ఇప్పుడైతే ఇంట్లోకి తక్కువ వరకే కాబట్టి మేము మిక్సీలో చేసేసుకుంటున్నాం దీన్ని పిండి. దీని ప్రాసెస్ అంతా కూడా చెప్తాను. ఇదైతే ఆంధ్రాలో స్పెషల్, మాకు తెలంగాణలో కూడా తెలిసే ఉండొచ్చు, తెలుసా లేదని అయితే నాకు తెలీదు. ఒకవేళ తెలిస్తే కనుక కామెంట్ చేయండి. బెల్లం తాలికలు ఉంటాయి, పాల తాలికలు కూడా ఉంటాయి. వీటి డిఫరెన్స్ ఏంటనేది మా చిన్నమ్మ చెప్తారు. కనిపించరేమో, ఒకవేళ కనిపిస్తే కనిపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, లేకపోతే మాట మాత్రమే వినిపిస్తుంది అనమాట. నేను మీకు చెప్తా ఉంటాను. ఇప్పుడైతే ఈ బియ్యాన్ని మిక్సీలో వేసి పిండి పట్టుకుంటాము. ఆ పిండి పట్టిన తర్వాత ప్రాసెస్ ఏంటో కూడా తీస్తాను. తెలియని వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, తెలిసిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి. అలాగే మీకు బెల్లం తాలికలు ఇష్టమా పాల తాలికలు ఇష్టమా కూడా నాకు చెప్పండి. మిక్సీ పట్టేద్దాం పిండి కోసం. ఇది పిండి కూడా చాలా మెత్తగా పట్టుకోవాలంట. మెత్తగా పట్టిన తర్వాత దాన్ని ఉడకబెట్టాలి. ఆ ఉడకబెట్టే ప్రాసెస్ కూడా ఎంత కొలతలు అనేది తీసుకోవాలో చెప్తాను. ఇప్పుడైతే దీన్ని మిక్సీ పడదాం. ఇలా మెత్తగా చేసామన్నమాట. ఇది నార్మల్ మేము వండుకునే రైసే, బయట తెచ్చుకున్నవి. ఇవి కాకుండా కంట్రోల్ బియ్యం అంటారు ఇక్కడ. అవి అయితే చాలా జిగురుగా ఉండి విడిపోకుండా ఉంటుంది అనమాట. ఇవి చేసే ప్రాసెస్లో బాగుంటుందంట, టేస్ట్ కూడా జిగురుగా ఉండి అది ప్రాసెస్ బాగుంటుందని అయితే చెప్తున్నారు. ఇదిగోండి మిక్సీ పట్టిన పిండి ఉంది కదా, దాన్ని ఇలాగా జల్లించుకోవాలి. ఎందుకంటే కొంచెం ఏమన్నా పలుకుల కింద ఉంటే అవి తీసేయడానికి అనమాట. పిండి మనకు మెత్తగా ఉండాలి కదా, దానికోసం.
అందజేసి
దీంతో కూడా మేము ఉప్మా చేసుకోవడానికి కొంచెం మెత్తగా కాకుండా కొంచెం నూకలు కొంచెం లైట్గా నూకలు ఉండేలాగా అయితే పట్టుకున్నాం అనమాట. దాంతో ఉప్మా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఫస్ట్ ప్రాసెస్ వచ్చేసి వాటర్ తీసుకోవాలి. మనం పిండి దేంతో తీసుకుంటామో దానికి టూ గ్లాసెస్. ఇప్పుడు ఈ గ్లాస్తో పిండి తీసుకుంటే టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలన్నమాట. ఫస్ట్ వాటర్ని అయితే మరగబెట్టుకోవాలి. వాటర్ తీసుకుందాం. ఓకే, టూ గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నా. Two glasses water. ఇప్పుడు దీన్ని మరగాల,
మరగాలి.
దీన్ని మరగబెట్టాలి వాటర్ని. ఈ వాటర్ మరిగిన తర్వాత ఏం చేయాలి?
కొంత సాల్ట్ వేసేసి మరిగిన తర్వాత దాన్ని పిండేసి ఉక్కబెట్టేయాలి.
సాల్ట్ ఇప్పుడు వేసేయాలా?
వేసి
సాల్ట్ కొంచెమే కదా, కొంచెం సాల్ట్ వేయాలి పిండికి టేస్ట్ ఉండడానికి.
రెండు
అంటే బెల్లమే వేస్తారు స్వీట్ కాబట్టి ఇది, కానీ సాల్ట్ అనేది పిండికి ఉండాలి టేస్ట్ రావడం కోసం అనేసి. సో కొంచెం సాల్ట్ వేసి ఆ వాటర్ మరగాలి. ఆ మరిగిన తర్వాత పిండి కూడా వేస్తూ కలపాలనుకుంటా, అంతే కదా మంగక్క? మా చిన్నమ్మ మా చిన్నమ్మని అక్క అని పిలుస్తాం అనమాట.
పిండేసి
సో అందుకే మంగక్క అనేసి వస్తుంది. వాటర్ అయితే మరిగిపోయింది. ఇదిగోండి పిండి పిండి అందులో వేసి తిప్పుతున్నాం. ఎందుకు మంగక్క అది వేస్తూ తిప్పాలి?
ఇది బాయిల్ అవ్వాలి. శుద్ధ కింద అవి వరకు తిప్పుకుంటే ఉండ ఉండలు కట్టకుండా ఉంటుంది అనమాట.
ఓకే,
ఉండలు కట్టకుండా ఉంటే బాగా అవుతుంది.
అదే అంటే అది ముద్ద ముద్ద కింద అవ్వకుండా తిప్పుతూ ఆ పిండిని వా
ముద్ద సలివిడి ఎలా తిప్పుతారో అలా తిప్పుకుంటే వాటర్లో ఉండకట్టకుండా ఉంటుంది.
వాటర్లో వేస్తూ తిప్పుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్లో పిండి వేసి కలుపుతాం, దగ్గరికి అయిపోతుంది కదా, ఆవిరికి ఆ పిండి అంతా కూడా మగ్గుతుంది.
మగ్గుతుంది బాగా. ఉప్మా కలుపుకున్నట్టు కలుపుకోవాలి.
ఉక్కిపోవడం అంటారనమాట. పిండి ఉక్కిపోయి ఉక్కబెట్టామనేసి అంటాము మాకు ఆంధ్ర సైడ్ అయితే.
ఉప్పు
దగ్గరగా ఇప్పుడు ఇది వేసాం కదా, పట్టుకోవడానికి అదిగో పట్టుకోరు, అదిగో పక్కన ఇక్కడ దీంట్లో ఉంది. వేసాం కదా, దీన్ని ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఈ వాటర్ మొత్తం పిండికి అబ్జర్వ్ అయిపోతుంది, మొత్తం ఏం లేకుండా. అది దగ్గరగా అయిపోయింది పిండి. ఇప్పుడు దాన్ని మంచిగా కలుపుకొని అలా ఉంచాలా, ఒక్క నిమిషం మగ్గితే పిండి కూడా ఉడికిపోయినట్టే కదా అది.
ఒక క్షణం మగ్గితే ఉడికిపోయినట్టే. అది చేసుకుని సన్నగానే అది బెల్లం పాకం పట్టుకుని దాంట్లో వేసుకుంటే బెల్లం తానికలు దాన్ని
ఓకే, ఇప్పుడు దీన్ని పక్కకు తీసి ఇందులోనే బెల్లం పాకం పడతావా?
పాకం పట్టుకోవాలి.
నేను కష్టపడి వీడియో తీసుకుంటున్నాను. వీడియో లాంగ్ వీడియోస్ కావాలి నాకు ఇవన్నీ అనేసి నేను చేసుకుంటుంటే పని ఉంది నాకు అని చెప్పి ఏం పని చేస్తున్నాడో చూడండి మా ఆయన ఒకసారి. అదిగో సోది, అదిగో పని ఉందని చెప్పి ఇదిగో బయట నుంచుని చేసే పని ఇది. వీడియో తీద్దురా అంటే నువ్వు అన్నీ నేర్చుకోవాలి సొంతంగా అంట. నేనే తీసుకున్నా ఇప్పటి వరకు సొంతంగా, మా చెల్లెని పెట్టుకుని. చూడండి అక్కడ ఫోను, ఇదే ఎడిటింగ్.
Hi friends, hi.
Speaker దియ్యు.
Bowler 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 bowler.
Cricket గురించి లెగిస్తే వీడియో ఎడిటింగ్, లేకపోతే క్రికెట్, ఇంకా అంత మించి చేస్తూ ఉంటా.
Guys, ఈరోజు మా బుజ్జి శారీలో చాలా బాగుంది.
ఇప్పుడు దీన్ని అయితే పక్కకు తీసుకుని బెల్లం పాకం పట్టుకోవాలి.
ఏంది ఇది?
పాకం అంటే పాకం కాదు కదా. పిండి అయితే ఇది వేడి నీళ్ళల్లో మరిగే నీళ్ళు వేసి ఉడకబెట్టేసాము. తర్వాత ఈ నెక్స్ట్ ప్రాసెస్ ఇలా చేయాలి నాన్న, ఇలా చెయ్యి, ఇలా చేస్తా చెయ్యి చెయ్యి, నీకు అన్నిట్లో పార్టిసిపేట్ చేసేలాగా.
దేవుడు దేవుడు
గిన్నె గిన్నె నాటు నోట్లో ఏయ్.
అలాగలాగాను రే చెయ్యి నాన్న, చెయ్యి, ఇలా చెయ్యి, ఇలా చెయ్యి, చెయ్యి, సూపర్ రే.
కదా. నన్ను అంటారా?
చాలు
అయ్యో అయ్యో, నోట్లో పెట్టుకుంటే
పెట్టి తీసేస్తానులే. మా చిన్నోడు నేను చేస్తాం. ప్లేట్ ప్లేట్
పెట్టుకుంటావా?
చాలా. అదిగో వాళ్ళకి హాయ్ చెప్పు
అది ప్లేట్ నోట్లో పెట్టుకుంటున్నావు.
ఇప్పుడు ఇప్పుడు ప్లేట్ నోట్లో పెట్టుకుంటే వాళ్ళంతే.
చిన్నయ్య, హాయ్ హాయ్ చెప్పు వాళ్ళకి, ఇటు హాయ్. ఇంకా వినడు. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకుని దాంట్లో వాటర్ పోసుకుని మరుగుతుండగా బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత మనం పిండితో చేసిన తాలికలు ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. అవి కూడా మొత్తం వేసుకోకూడదు, కొద్దిగా వేసి కొంచెం ఉడికిన తర్వాత రెండోసారి మొత్తం వేసుకుని ఉడికించుకోవాలి. తర్వాత పంచదార ఇలాచీ పొడిని అయితే మిక్సీ పట్టుకుని ఆ పొడిని అయితే వేసుకోవాలి. బెల్లం తాలికలు అయితే రెడీ అయిపోయింది. కొంచెం పనుండి బయటికి వెళ్ళి వచ్చాను. మా చెల్లి వాళ్ళు తీశారు వీడియో, వచ్చి చూసేటప్పటికి ఇదిగోండి ఇలాగైంది. టేస్ట్ చూడాలి ఇప్పుడు. మా బుజ్జి వచ్చిన తర్వాత కూడా మా బుజ్జికి టేస్ట్ చూపించాలన్నమాట. ఇది అంటే మనం ఇది ఏమవుతుందంటే ఉండే కొలది ఉండే కొలది దగ్గర పడుతుంది అనమాట. మనం కొంచెం జ్యూసీ జ్యూసీగా వండుకున్నా అది దగ్గరగా అయిపోతుంది. మా బుజ్జి ఇప్పుడే వచ్చారు బయట నుంచి. దీని టేస్ట్ చూపిస్తాను, ఈ టేస్ట్ చెప్తారా బుజ్జి? ఛీ నవ్వకు అని చెప్పాను.
ఓకే.
నవ్వకుండా చెప్పు, యాక్టింగ్ చేయక.
బాగుంది కానీ అప్పుడంత స్వీట్ అయితే లేదు,
అమ్మ చేసినప్పుడు
అంటే గట్టి పడడం వల్ల మేబీ.
అంటే చెప్పాను కదా ఆల్రెడీ, అమ్మ చేశారు, వీడియో కూడా షూట్ చేసాము అని.
అప్పుడు బెల్లం ఎక్కువ వేసలేమో,
అదే ఫస్ట్ టైం తినడం మా బుజ్జి, బాగా నచ్చిందని చెప్పి త్రీ కప్స్ తినేసాడు అనమాట.
బాగా ఏం నచ్చలేదు కానీ
అప్పుడు నచ్చిందన్నావు, నచ్చింది ఇంకా అడిగేవు కూడా ఉందా అని
అన్న అనే అనే ఉంటా పట్టు.
అన్నారు.
ఇది లైట్ స్వీట్ ఉంది కానీ
వీడియో డిలీట్ చేసావు, లేకపోతే ప్రూఫ్ ఇచ్చేదాన్ని నేను.
చెప్పి ఇక బెల్లం తాళికలు గురించి
బెల్లం తాలికలు అప్పుడైతే అయిపోయిన తర్వాత కూడా అడిగారు, మళ్ళీ అన్నానా అంటున్నారు. ఇప్పుడంటే అప్పుడు అంత స్వీట్ లేదా అనేసి అంటున్నారు.
బాగానే ఉంది. ఇంతకుముందు లల్లి ఏమన్నది, నేను సైలెంట్గా ఉంటా అంటే కాదు మా అక్క ఉంటుందా చూసినావా, మీ అక్క ఉంటాను సైలెంట్గా అనుకుంటే ఎట్లా కొడతాను చూసినావా,
బుజ్జి అన్ని అబద్ధాలు చెప్తున్నాడు. నాది ఇది ఒక్కటే కదరా నేను అనేది ఇలాగా.
అంతే. సరే అట. ఓకే కాకి పిల్ల.
చెప్పు ఇంకా వీడియో గురించి చెప్పు.
గైస్ వీడియో ఇంతే గైస్, అయిపోయింది.
పక్క నిద్ర వస్తుంది, బయట చలి మామూలుగా లేదు, సో అందుకే.
Bye bye.